హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. Today వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అలాగే ఒక మంచి రెసిపీని కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే రెడీ అయిపోయి ఇంట్లో దీపం పెట్టుకుని పూజ అయితే చేసేసుకున్నానండి. వేసవకాలం వెళ్ళిపోతుంది కదా, మామిడికాయల సీజన్ కూడా అయిపోతుంది. లాస్ట్ మామిడి పండు అనమాట ఈరోజు దేవుడి దగ్గర పెట్టింది. మళ్ళీ మామిడి పళ్ళ కోసం సంవత్సరం వెయిట్ చేయాల్సిందే, తప్పదు. వంట చేయడానికైతే ఇక వంటగదిలోకి వచ్చేసానండి. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. త్వరగా వంట చేసేసుకుంటే బాగుంటుందని చెప్పి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక ఈరోజు కర్రీ వచ్చి చిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. టమాటా వేసి, మా వారి ఫేవరెట్ కర్రీ అండి. నాకైతే అంతగా నచ్చదు కానీ ఆయనకి చాలా ఇష్టం అనమాట. ఆయన కోసమే వండుతున్నాను. కొన్ని విషయాలు మాట్లాడుకుందాము అన్నాను కదా. ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి చాలా రకాల రెసిపీస్ తినాలని అలా చాలా కోరికలు ఉంటాయి కదా. అలాగే కొన్ని తినలేకపోతున్నామని కొన్ని రెసిపీస్ కూడా ఉంటాయి కదా. అంటే నేను చెప్పేది, కొన్ని రెసిపీస్ చూస్తే బాగా తినాలి అనిపిస్తుంది, కొన్నిటి వాసన అయితే అస్సలు పడదనమాట. అలాంటివి ఏమన్నా ఉన్నాయా మీ ఎవరికైనా? నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఈ చిక్కుడుకాయలు చూడంగానే నాకు ముందుగా అదే గుర్తొచ్చిందండి. నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు పప్పు ఉడుకుతున్న వాసనైనా చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. అది వాసన చూస్తుంటేనే కడుపులో అంతా తిప్పేసేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ చిక్కుడుకాయ కూర అంటే చాలా చిరాకండి. ఎప్పుడో తప్పదు అంటే కొద్దిగా తింటానేమో తప్పితే దాని జోలికి వెళ్ళడానికి కూడా నాకు ఇష్టం ఉండదన్నమాట. పప్పు అయితే ఉడుకుతున్న స్మెల్ నచ్చేది కాదు, కానీ పోను పోను అదైతే పోయింది. ఈ చిక్కుడుకాయ కర్రీ మాత్రం అలా ఉండిపోయిందండి. ప్రెగ్నెన్సీ టైంలో చాలా రకాల మార్పులు అయితే వస్తూ ఉంటాయి కదా. కొన్ని కొన్ని అప్పుడు ఉంటాయి, కొన్ని తర్వాత పోతాయి. అలాగే కొంతమందికి థైరాయిడ్ వస్తుంది, బీపీ వస్తుంది, అవి తర్వాత పోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఈ రెసిపీస్ కూడా చిరాకు అనేది కొంతమందికి ఉంటుంది అనుకుంటా. నాకు కూడా ఇది అలాగే ఉండిపోయిందండి. మీలో ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటివి ఎవరికైనా ఉన్నాయా లేదా అని నాకు ఇన్ని రోజులు చాలా డౌట్ ఉంది, నాకు కూడా తెలుస్తుంది కదా. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా చాలా మార్పులు వస్తూ ఉంటాయంట, చాలామంది చెప్తుంటే విన్నాను. కానీ ఈ చిక్కుడుకాయ చాలా మంచిదంటండి హెల్త్కి. మనకి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు తింటే కూడా వాళ్ళకి బ్లడ్ పెరగడానికి కూడా హెల్ప్ చేస్తుందంట. నాకైతే ఇష్టం లేదు కానీ తినగలిగే వాళ్ళు చక్కగా తినండి అప్పుడప్పుడు, వారానికి కనీసం ఒకసారైనా సరే. ఇక కూర చేద్దామని కట్ చేసి పెట్టేశాను కదా. తర్వాత పెరుగైతే తోడు పెట్టుకుంటున్నానండి. సమ్మర్లో అయితే చాలా ఫాస్ట్గా తోడుకుపోతుంది, కానీ వర్షం పడి చల్లగా ఉన్న శీతాకాలం వచ్చినా పెరుగు తోడుకోవడానికి చాలా టైం పడుతుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్పు ట్రై చేయండి. మనం ఒక స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకుంటాం కదా, దాంట్లో చిన్న ఎండుమిర్చి ముక్క కానీ పచ్చిమిర్చి కానీ, పచ్చిమిర్చి అయితే స్మెల్ ఎక్కువ వస్తుందండి, ఎండుమిర్చి అయితే ఎలాంటి స్మెల్ ఉండదు, టేస్ట్ కూడా డిఫరెంట్ ఏమి ఉండదు. అందుకని నేను చిన్న ఎండుమిర్చి ముక్క వేసేసి పాలు గోరువెచ్చగా కాగిన తర్వాత కొంచెం పైనుంచి పోస్తూ ఉన్నామనుకోండి నురగలాగా వస్తుంది కదా! అలాంటప్పుడు మూత పెట్టేసి గాలి తక్కువ తగిలే ప్లేస్‌లో పెట్టేసామనుకోండి, ఆ నురుగుతో పాటుగా మీగడలాగా పెరుగైతే చక్కగా రెడీ అయిపోతుంది. ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసానండి. ఇంకో స్టవ్ మీద కర్రీ కూడా వేసేసాను. అంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. దాంతో పాటుగా ఇక్కడ టమాటా చారు చేస్తున్నాను. నేను ఎలాగో కర్రీ తిన్నాను కదా, చారు చేశాను అనుకోండి, హ్యాపీగా 2 పూట్ల కడుపు నిండా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది ఇదైతే. ఎవరైనా కొత్తగా చేయాలనుకునే వాళ్ళు ట్రై చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది. మన తెలంగాణ సైడ్ అయితే బాగా ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేనైతే చిన్నవే 4 టమాటాలు తీసుకున్నానండి. ఇది 2 పూట్లగా వచ్చేటట్టే పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఒకటి టమాటా ఉంచేసి మిగిలిన 3 టమాటాలు కూడా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. చాలామంది చేత్తో కూడా నలుపుతారు. మీకు అలా వీలైతే అలాగే నలిపేసుకోండి. నేనైతే చేత్తో నలిపేంత చేయను, మిక్సీలో వేసేస్తే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి ఇక్కడ 1.5 టమాటా వరకు ఉంచుకుని మిగిలినవన్నీ కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుంటాను. ఈ టమాటానేమో కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి పెట్టుకున్నాను. ఇలా టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీరు చేత్తో టమాటాని మెదిపినట్టయితే దాంట్లోనే చింతపండు కూడా వేసేసి జ్యూస్ తీసేసుకోవచ్చండి. నేను ఇక్కడ సపరేట్గా పేస్ట్ చేసుకున్నాను కాబట్టి దాంట్లోనే చింతపండు రసాన్ని కూడా నానబెట్టి ముందే పెట్టుకున్నాను. అది కూడా పులుపుకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకున్నాను. నేను కొంచెం పులుపు అనేది తక్కువ వేస్తానండి, అందుకు కొద్దిగానే వేసాను. పులుపుని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. దాంట్లోనే వాటర్ కూడా వేసేసి దాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాను. రెడీగా పెట్టుకుంటే మనం చారు అనేది ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అలాగే ఒక ఉల్లిపాయని, 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఏదన్నా పూజలు వ్రతాలు ఉంటే స్కిప్ చేయొచ్చు, కానీ మామూలు టైంలో అయితే స్కిప్ చేయొద్దండి. చాలా ఫ్లేవర్ వస్తుందన్నమాట దీనివల్లే. తర్వాత నేను కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర. దీంట్లో మెయిన్ ఏంటంటే వామ్ అండి. వామ్ వేస్తేనే చాలా బాగుంటుంది. కొంచెం ఎండుమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత, బాగా ఎక్కువ బ్రౌన్గా రావాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. టమాటా ముక్కలు కూడా వేసుకుని దాంట్లోనే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకుని చక్కగా మగ్గనివ్వాలండి. కాసేపటికి టమాటా అనేది కాస్త మెత్తబడిపోతుంది. అప్పుడు కొంచెం కారము, ధనియాల పొడి ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ ధనియాల పొడి వేయలేదు, సాంబార్ పౌడర్ వేస్తున్నానండి. సాంబార్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, రసం పౌడర్ అయినా వేసుకోవచ్చు. నాకు సాంబార్ పొడి ఫ్లేవర్ చాలా నచ్చుతుంది, అందుకని నేను అదే వేస్తున్నాను. రసం పౌడర్ ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, మీ టేస్ట్ని బట్టి అది కానీ ఇది కానీ ఏదైనా వేసుకోవచ్చండి. తర్వాత మనం చింతపండు, టమాటా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని కూడా వేసేసుకున్నాను. దీంట్లోనే మనకి సరిపడినన్ని నీళ్ళు కూడా వేసుకున్నాం అనుకోండి, టమాటా రసం అనేది చక్కగా కాగుతుందనమాట. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి చక్కగా ఉడకనిచ్చామనుకోండి, ఇది కొంచెం సేపటికి చక్కగా మరుగుతుంది. ఈ మరిగే స్టేజ్లోనే కొద్దిగా ఒక చిటికెడు బెల్లం కానీ పంచదార కానీ వేసేసుకుంటే పులుపు ఉంటుంది కదా టమాటా చింతపండు, ఆ టేస్ట్ అనేది అడ్జస్ట్ అవుతుందండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలాగా మరుగుతున్నప్పుడు కాస్త ఒక గుప్పడి కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా మరగనివ్వాలి. అంటే మనం 1 లీటర్ నీళ్ళు పోసామనుకోండి, ఒక ముప్పావు లీటర్ నీళ్ళు అయ్యే వరకు మరిగించుకోవాలి. దాదాపుగా దగ్గర పడిపోయిందండి. ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకుంటున్నాను, ఉప్పు కారం సరిపోయిందని. కారం అయితే సరిపోతుంది, సాల్ట్ మాత్రం నాకు కొంచెం డౌట్ ఉంది. అనుకుంటున్నట్టుగానే కాస్త పడుతుందండి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి మరిగించేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు సిమ్లో మరిగించుకుంటే చక్కగా టమాటా రసం అయితే రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. రోజు తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటామండి ఈ టమాటా రసం ఉన్నప్పుడు. ఇక తర్వాత వంట అయిపోయింది కదా, వెదర్ చాలా చాలా చల్లగా బాగుందని చెప్పి కాసేపు మొక్కల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంట్లో ఎన్ని పనులు చేసుకున్నా కాసేపు మొక్కల దగ్గరికి వచ్చామనుకోండి, మన మనసంతా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈరోజు కుండీలో బోల్డ్ అని టేబుల్ రోజెస్ పూసాయండి. అవేనండి నాచు పువ్వులు అంటాం కదా, మనకి పల్లెటూరులో కుళాయిల దగ్గర వేస్తూ ఉంటారు కదా, కిందంతా గులాబీ పువ్వులాగా పాకేసి నేల మీద పూస్తుంది కదా, బోల్డ్ అన్ని పువ్వులు వచ్చాయి. పింక్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి వచ్చాయన్నమాట. అవే మీకు చూపిస్తున్నాను. చాలా కలర్స్ ఉండేవండి, అవన్నీ కూడా పోయినాయి, 2 కలర్సే మాత్రమే మిగిలాయి. ఇక ఈవినింగ్ టైంలో అయితే బజ్జీలు వేద్దామని కొంచెం దోశల పిండి ఉందండి ఇంట్లో, దాంట్లో కొద్దిగా మైదా కలిపాను. ఎక్కువగా కాదండి, ఒక కప్పు వరకు వేసాను అంతే. ఎప్పుడైనా వేసుకుంటాం కాబట్టి మైదా పర్వాలేదు, రెగ్యులర్గా అయితే తినకూడదు. కానీ దీంట్లోనే కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసేసి కొద్దిగా సాల్ట్, చిటికెడు వంట సోడా వేసి కలిపి పెట్టుకున్నాను. వాటితో ఇలాగా చిన్న చిన్న చల్ల పునుగులాగా వేస్తున్నాను. బయట మీద బండి మీద అమ్మే టైప్ కాదు కానీ ఇవి కూడా చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా వస్తాయి, ఎక్కువగా నూనె కూడా పీల్చవు. మైదా వద్దు అనుకుంటే కొంచెం బియ్యం పిండి కూడా కలిపి వేసుకోవచ్చండి, అవి కూడా బాగానే వస్తాయి. కానీ మైదా వేస్తే పునుగులు అనేవి చాలా బాగుంటాయి. ఉదయం నుంచి వెదర్ చల్లచల్లగా ఉందన్నాను కదా, ఇంకా సాయంత్రం అయ్యేసరికి వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. అప్పుడే ఈవినింగ్ స్నాక్స్ కింద చల్ల పునుగులు అయితే వేశాను. చక్కగా వర్షం చూసుకుంటూ అవైతే తినేసాము. తిన్న తర్వాత వంటగది క్లీన్ చేద్దామని ఇవన్నీ కూడా తీసానండి. అసలు నా కిచెన్లో ఎప్పుడు బొద్దింకలు ఉండవు కదా, ఈసారి ఎందుకో 1-2 బొద్దింకలు కనిపిస్తున్నాయండి. అందుకే భయం వేసి మొత్తం క్లీన్ చేద్దామని తీసానమాట. హిజ్జల్ అది పెట్టాను. 1-2 స్టార్ట్ అయ్యాయంటే మాత్రం మనం ఎన్ని పెట్టినా కూడా వస్తూనే ఉంటాయండి. అందుకే ముందుగానే క్లీన్ చేద్దామని తీస్తాను. ఎప్పటికప్పుడు చేసినా కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు, మనకి డ్రైనేజ్ ఉంటుంది కదా, దానివల్ల ఏమో వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి అవి కూడా ఎక్కువ అవుతున్నట్టున్నాయి. అసలు ఎప్పుడూ ఉండనివి 1-2 కనిపించేసరికి కొంచెం టెన్షన్ అయితే వచ్చిందండి. ఇక మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేశాను కడిగేసి.
ఆరబెట్టిన తర్వాత స్టవ్ మీద ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసిన పనులు అయితే ఇవ్వండి. ఇంకా సాయంత్రం అయితే వంట పని లేదు. టమాటా రసం చేశాను కదా, అది ఉంది. అలాగే చిక్కుడుకాయ కర్రీ కూడా ఉంది. ఇంకా రైస్ ఒక్కటే వండితే ఈవినింగ్కి సరిపోతుంది. ఇక ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఎవరికైనా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.